ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మనమైతే ఉన్నాము గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లోని మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ లో షాప్ నెంబర్ 9A. మనకి ఏ బ్లాక్ లో అయితే షాప్ అయితే ఉంటుంది. అండ్ లాస్ట్ టైం కూడా చాలా మంది వీడియోలో అంటే షాప్ నేమ్ ఏంటి, షాప్ నేమ్ ఏంటి అని అడుగుతున్నారు. మనం చాలా సార్లు అయితే మెన్షన్ చేస్తున్నామండి. అభయ ఆంజనేయ కట్ పీసెస్ షాప్ నెంబర్ 9A మనకి ఏ బ్లాక్ లో వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లో అయితే ఉంటుంది. అండ్ వీడియోని అయితే స్కిప్ చేయకండి. ఫుల్ వర్షాలండి గుంటూరు మొత్తం. ఆల్మోస్ట్ మనకైతే అసలు ఫుల్ వర్షంతో నిండిపోయింది మా గుంటూరు అయితే. స్కూల్స్ బంద్, అలానే ఆఫీసెస్ ఆల్మోస్ట్ ఏవి కూడా అయితే మనకి ప్రజెంట్ ఓపెన్ లేవు. కానీ మీకు వీడియో ఇవ్వాలని చెప్పేసి రెయిన్ కోట్స్ వేసుకొని అతి కష్టం మీద అతి కష్టం మీద మేము షాప్ వారు అయితే రీచ్ అయ్యాము. అండ్ వీడియో అయితే రిలీజ్ చేస్తున్నాం. షాప్స్ అయితే ఓపెన్ లోనే ఉంటాయి, షాపులు మాత్రం మీకు క్లోజ్ అయితే ఉండవు అనమాట. అండ్ సండే కూడా మీకు షాప్ అయితే ఓపెన్ లోనే ఉంటుంది, గమనించండి. ఈ రోజు కొన్ని బాక్స్ కలెక్షన్ ఉంటుంది, అలానే మనకి కొన్ని వెరైటీస్ ఉంటాయి. అలానే ఈ రోజు న్యూ కలెక్షన్ యాడ్ చేస్తున్నాము. వీడియోని మాత్రం స్కిప్ చేయకండి. మీకు బ్యాక్ సైడ్ కనిపిస్తున్నాయి కదా ఎంత కలెక్షన్ ఉందో. మనకి ఈ రోజు అయితే అభయాంజనేయ నుంచి బాక్స్ కలెక్షన్ కూడా షేర్ చేస్తున్నాం అనమాట.
Video number
Video number 125, Telugu English 125, ఓకేనా?
125.
సో నెక్స్ట్ వచ్చేసరికి కలెక్షన్.
హిందీ కూడా ఎవరో ఒకరు చెప్పండి 125 తెలిస్తే.
Hindi I don't know.
125.
Okay bro.
ఇప్పుడు మనము కలెక్షన్ లోకి అయితే వెళ్ళిపోదామండి. అండ్ షాప్ లో వచ్చేసరికి సింగిల్ సారీ కూడా బై చేసుకోవచ్చు. సింగిల్ సారీ కూడా హోల్సేల్ ప్రైస్ కి ఇస్తాము, గమనించండి. అండ్ కేటలాగ్ లోకి వచ్చేసాం. ఎప్పుడెప్పుడు కేటలాగ్ చూపిద్దాము అనిపిస్తుందండి. Super saris, little hearts. And మనకి లిటిల్ హార్ట్స్ అంటే బయట ఎక్కడ చూసినా 450 ఎబోనే. ఎందుకంటే ఈ లిటిల్ హార్ట్స్ మనకి బాక్స్ కలెక్షన్ 450 బిలో లేదు. 450 ఎబో తీసుకెళ్ళిన వాళ్ళు 600 వరకు సేల్ చేసుకుంటున్నారు. ఇప్పుడు మీకు ఏంటంటే సింగిల్ సారీ కూడా ఇస్తాము. నేను మొత్తం క్లియర్ గా సారీ అంతా చూపిస్తానండి. ఎందుకో బ్లూ తీయాలనిపిస్తుంది, ఒక్కసారి అలా తీద్దాము. చూడండి, మొత్తం అంతా కూడా రేషం కాంబినేషన్, అంటే మనకి మల్టీ కాంబినేషన్ హార్ట్స్ అనమాట. స్మాల్ హార్ట్ ఉంటుంది, బిగ్ హార్ట్ ఉంటుంది. ఇందులో పళ్ళు ఏం రాదండి. మొత్తం అంతా కూడా కట్టు చెంగు దగ్గర నుంచి ఫుల్ మనకి నీలెంత వరకు కాకుండా ఆల్ ఓవర్ సారీ అంతా కూడా మీకు ఈ హార్ట్స్ అనేది వచ్చేస్తాయి విత్ ఇలా టాజిల్స్ అనమాట. సో ఇలా టాజిల్స్ చూస్తున్నారు కదా, టాజిల్స్ కూడా ఇలా మనకి గోల్డ్ కలరు, సారీ కలరు. నెక్స్ట్ మనకి పెండింగ్ లేడీస్ బ్లౌజ్ చూపించకుండా మీ వీడియో కనుక తీస్తే బ్లౌజ్ చూపించలేదు చూపించలేదు అంటూనే ఉంటారు. అండ్ బ్లౌజ్ లో ఒక స్పెషల్ ఉంది. బార్డర్ వర్క్ ఏమో ఫుల్ మనకి బార్డర్ వర్క్ లాగా ఉంటుంది, డబుల్ పెడదాం. అలానే మనకి బ్లౌజ్ ఆల్ ఓవర్ కూడా మనకి వచ్చేసరికి థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది. ఇది మనకి ఫ్రంట్, మీకు బ్యాక్ కూడా చూపిస్తాం. మొత్తం ఆల్ ఓవర్ అంతా కూడా వర్క్ అనమాట. Next remaining colour chart, black colour, అలానే next bottle green and next one thick blue, అలానే మనకి వచ్చేసరికి wine colour and next one మహారాణి పింక్ అండి. తర్వాత రామా గ్రీన్ కలర్, తర్వాత బొట్టు మెరూన్ సూపర్ ఉంది, Krishna blue colour, colours and blouse. అలానే సారీ ఎలా వస్తుంది అంతా చూసేసాం కదా. మామూలుగా యాక్చువల్లీ బయట ప్రైస్ ఎలా ఉంది, హోల్సేల్ గా తీసుకెళ్తే ఎలా అమ్ముకుంటున్నారు అది కూడా చెప్పేశాం కదా. ఇంకొక పెండింగ్ ఉందండి. అభయ ఆంజనేయ వారి స్పెషల్ ప్రైస్ ఏంటి అనేది మీరైతే వినాలి. ప్రైస్ అండి
ఓన్లీ ఫర్ 349 అండి.
కేవలం
349.
మాత్రమే.
మాత్రమే. సో మిస్ చేసుకోవద్దండి. ఇదే ప్రైస్ కి మీకు ఫర్ ఎగ్జాంపుల్ ఒక సారీ నచ్చింది అనుకోండి, ఒక సారీ కూడా తీసుకోవచ్చు. కేవలం 349 రూపాయలు. షిప్పింగ్ అడిషనల్ గా ఉంటుంది. స్టాక్ మాత్రం ఫుల్ ఉందండి, ఫుల్ అవైలబిలిటీలో ఉంది. అండ్ ఎవరైనా అమ్ముకోవడానికి 8 కలిపి తీసేసుకుంటామన్నా కూడా అలా మీకు 2-3 సెట్లు కావాలన్నా కూడా ఇస్తామన్నమాట. గమనించండి. ఇలానే కొంచెం కలెక్షన్ అనేది ఇలాంటి బాక్సే ఉంది, అవి కూడా చూద్దాము. నెక్స్ట్ కలెక్షన్ అండి. చెప్పాను కదా ఇంకా బాక్స్ కలెక్షన్ మీకు షేర్ చేయాల్సిన డిజైన్స్ పెండింగ్ ఉన్నాయని. సెకండ్ డిజైన్ లోకి అయితే వచ్చేసాం. Second design name, first design ఏమో లిటిల్ హార్ట్స్, సెకండ్ డిజైన్ వచ్చేసరికి జీబ్రా డిజిటల్స్ అనమాట. ఇందులో కూడా same as it is same colour chart ఉంటుంది. అండ్ బ్లౌజ్ మాత్రం అసలు నిజంగా అండి చాలా బాగుంది. ఇలాంటి కొన్ని బ్లౌజెస్ ఏంటంటే మీరు అనదర్ ఇప్పుడు వైట్ కలర్ కి మనకి వర్లిన్ పింక్ బోర్డర్స్ వస్తాయి, అలాంటి వాటికి కూడా పేరప్ చేసుకోవచ్చు. అలా మనకి ఏంటంటే పేరప్ అయ్యే అవకాశం ఉన్న అన్ని సారీస్ కి మీరైతే వీటిని కూడా ఎందుకంటే ఇది మీటర్ ఉందండి ఆల్మోస్ట్ ఒక 500 రూపీస్. అండ్ వీటిలో బ్యూటిఫుల్ కలర్స్, జీబ్రా క్రాసింగ్ ఎలా వచ్చింది అనేది కృష్ణ బ్లూ మీరు చూడండి. ఇది ఇట్లా రేషం కామను, ఇందాక రేషంలోనే లిటిల్ హార్ట్స్ వచ్చినాయి, ఇది రేషంలోనే మనకి జీబ్రా వస్తుంది అనమాట. మొత్తం ఆల్ ఓవర్ వస్తుంది. సేమ్ యాజ్ it is మనకి వచ్చేసరికి గోల్డ్ ఒకటి, సారీ కలర్ ఒకటి, మనకి టాజిల్స్ అయితే వస్తాయి అనమాట. నెక్స్ట్ కలర్ చార్ట్ ఏమేమి వచ్చినాయి, నిండు ఎమరాల్డ్ గ్రీన్ సూపర్ ఉందండి, ఎమరాల్డ్ గ్రీన్ అయితే మాత్రం. అండ్ వన్ మోర్ వచ్చేసరికి pink, Krishna blue, maroon red and మనకి వచ్చేసరికి బ్లూ కలర్, అలానే మనకి purple colour, black colour, bottle green. Colours అయితే మస్తున్నాయండి. డిజైన్ కోడ్ తీసుకున్నా తక్కువే, అమ్ముకునే వాళ్ళైతే రెండు రెండు సెట్లు వేసుకున్నా తక్కువే. అండ్ ప్రైస్ టైం అండి,
ఓన్లీ ఫర్ 349 అండి.
కేవలం 349 రూపాయలు మాత్రమే. ఇంత హెవీ డిజైన్స్, ఇంత హెవీ ప్యాటర్న్స్ అసలు మిస్ చేసుకోవద్దండి. అండ్ మీకోసం అయితే షాప్ అనేది క్లోజ్ అనేది ఏం లేదు, చక్కగా ఓపెన్ లోనే ఉంటుంది. Abhaya Anjaneya cut pieces, shop number 9A. మనకి 125వ వీడియో అయితే మీరు వాచ్ చేస్తున్నారు. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. మన నెక్స్ట్ కలెక్షన్ అండి, ఇది కూడా మనకి బాక్స్ కలెక్షన్. అయితే ఇది మాత్రం కొంచెం మనకి వేరే ప్రైస్ అయితే ఉంటుంది, నేను రివీల్ చేస్తాను. ఫస్ట్ మనం డిజైన్ చూద్దాము. డిజైన్ చూసే ముందు ఇదిగోండి మనకి వచ్చరికి కేటలాగ్ వాచ్ చేయండి, సుహాగన్. అండ్ మనకి బ్యూటిఫుల్ కొత్త కేటలాగ్ అనమాట. అండ్ ఈ రోజు నేను షేర్ చేసినవన్నీ కూడా మన ఛానల్ ఇప్పటివరకు రాని కలెక్షన్ షేర్ చేశాను. మన ఛానల్ ఇప్పటివరకు ఎవరు పెట్టని ప్రైజే నేనైతే చెప్పాను అనమాట. రియల్లీ నైస్ ప్రైజెస్ అండి. ఇవి ఎలా వచ్చినాయి ఏంటనేది చూద్దాము. అసలు ఈ కలర్ భలే బాగుందండి, మంచి లైట్. అంటే ఎలా చెప్పాలి అంటే ఇటు హెన్నా గ్రీన్ కి లైట్ షేడ్ వస్తుందా, అలానే మనకి వచ్చరికి పెసర గ్రీన్ కి డార్క్ షేడ్ వస్తుందని కూడా అన్ని పేస్టల్ మెటాలిక్ కలర్స్. సారీ మీదంతా కూడా రేషం లైన్స్, మధ్య మధ్యలో మనకి వచ్చరికి ఈ ఫ్లవర్ అంతా కూడా గోల్డ్ బుట్ట అయితే వచ్చింది. ఈ బుట్టాల్లో కూడా మీకు వచ్చేసరికి పెద్ద వచ్చింది, చిన్న వచ్చింది, ఆల్ ఓవర్ వచ్చింది. విత్ మనకి సారీ కూడా అండి చాలా అంటే చాలా మెత్తగా చాలా బాగుందండి. బార్డర్ లెస్లు కూడా బాగా ఇష్టపడుతున్నారు కదా, కంప్లీట్ మీకు border less self colour tassels అనమాట. Really nice. And next blouse ఎలా వచ్చింది, బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఆల్ ఓవర్ డిజిటల్ వస్తుంది. డిజిటల్ మీద మనకి వచ్చేసరికి వర్క్, యాక్చువల్లీ డిజిటల్ ప్రింట్ కాదండి ఇది, మీకు స్పెషల్ ఉంది, మీకు నేను క్లియర్ గా చూపిస్తాను. డిజిటల్ మీద వర్క్ అనమాట. ఈ వర్క్ అంతా కూడా యూజ్ చేసిన థ్రెడ్సే డిజిటల్ కలర్స్ యూజ్ చేశారు. అందుకని మీకు డిజిటల్ చూస్తున్నామా అనిపిస్తుంది, కానీ మొత్తం సెల్ఫ్ థ్రెడ్ వర్క్ అండి ఆల్ ఓవర్. ఈ థ్రెడ్ వర్క్ వచ్చినాయి, చాకో సీక్వెన్స్ వచ్చినాయి. ఇదిగోండి మీకు వర్క్ థ్రెడ్ బ్యాక్ సైడ్ నుంచి చూడండి.
రియల్లీ నైస్. కానీ ఇంత డిజిటల్ గా కుట్టడం అనేది మాత్రం వాళ్ళు థ్రెడ్ యూజ్ చేసేటప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలి. బాగా యూజ్ చేశారు, నీట్ గా ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి ప్రైస్ రియల్లీ నైస్ అండి. ప్రైస్ రివీల్ చేస్తారు. ఈలోపు మనము కలర్స్ చూసేద్దాం. స్కై బ్లూ కలర్, గ్రీన్ చూసాం కదా, స్కై బ్లూ కలర్ అండ్ మనకి వచ్చేసరికి మెటాలిక్ పింక్, ఇది కూడా ఐస్ బ్లూ షేడ్ అండి. మనకి ఐస్ క్రీమ్స్ లో వచ్చే షేడ్ అనమాట. అండ్ డార్క్ లావెండర్, ఇది కూడా గ్రీన్, గువా గ్రీన్ చాలా బాగుంది. కనకాంబరం షేడ్ వచ్చింది. అలానే ఎమరాల్డ్ పచ్చ అండి, అదిరిపోయింది అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి ప్రైస్ టైం అండి.
ఇవన్నీ కూడా ఓన్లీ ఫర్ 375, 375 రూపాయలు మాత్రమే.
రియల్లీ కేవలం 375 రూపాయలు మాత్రమేనండి. అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఎవరైనా రిలేటివ్స్, ఫ్రెండ్స్ అలా ఎవరైనా ఉంటే ఒక సెట్ తీసేసుకున్నా నష్టం లేదు, తలా ఒక కలర్ తీసుకోవచ్చు అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి, చాలా అంటే చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ కలెక్షన్ అనేది చూద్దాము. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి. ఈ రోజు కనుక మీరు ఈ కలెక్షన్ కనుక చూస్తే లాస్ట్ టైం వీడియో మీకు గుర్తుకు రావాల్సిందే. ఎందుకంటే జిమ్మీచూ సారీస్ లాస్ట్ టైం మనం పెట్టినప్పుడు ఎంత మందికి కలెక్షన్ అయిపోయిందని చెప్పామో అసలు మాటల్లో చెప్పలేమండి. బాగా కనెక్ట్ అయింది. అసలు ఎంత కనెక్ట్ అయిందంటే బాబోయ్ ఇంత లో ప్రైజెస్ అని చెప్పేసి చాలా మంది ఆర్డర్ ప్లేస్ చేసేసుకున్నారు. షార్ట్ కూడా రిలీజ్ చేసాము, మస్తు క్రేజ్ అయితే వచ్చిందండి. అండ్ చాలా మంది చాలా మంది తెప్పించండి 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 అంటూనే ఉన్నారు. మళ్ళీ జిమ్మిచూ వచ్చేసింది. ప్రైస్ మాత్రం అదేనండి, రూపాయి కూడా పెరగలేదు. కేవలం 399 రూపీస్ మాత్రమే. అసలు ఈ ప్రైస్ ఏంటి అసలు సారీస్ ఈ లోపు రిసీవ్ అయిన వాళ్ళు కూడా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యారనమాట. అండ్ కలెక్షన్ చూడండి, మనకి వచ్చరికి కంప్లీట్ వైట్ కలర్ తో మనకి బ్లౌజ్ మీద అంతా కూడా ఆల్ ఓవర్ ఇది జార్జెట్ అండి. జార్జెట్ బ్లౌజ్ విత్ మనకి ఆల్ ఓవర్ మనకి సారీ కలర్ ఏదైతే ఉంటుందో అదే కలర్ లో మనకి వచ్చేసరికి సీక్వెన్స్ థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది. ఈ వర్క్ మనకి ఆల్ ఓవర్ అయితే ఉంటుంది అనమాట. బ్లౌజ్ అంతా, సారీ అంతా కూడా మనకి జిమిచూ విత్ మనకి self lace and all over మనకి స్టోన్ అయితే ఉంటుంది, రోజుకి స్టోన్. అండ్ కలర్స్ కూడా రిమైనింగ్ మనకి అవే కలర్స్ అయితే వచ్చినాయి అనమాట. లక్స్ గ్రీన్, అలానే మనకి వచ్చేసరికి మంచి ఆరెంజ్ కలరు, అలానే గ్రే కలరు, అలానే మనకి వైలెట్ కలరు, అలానే మనకి లావెండర్ కలరు, అండ్ మనకి వచ్చేసరికి లక్స్ అంటే డార్క్ రేడియం గ్రీన్ అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. అండ్ అసలు ఈ ప్రైస్ కి అయితే బయట ఎక్కడ ఇవ్వటం కూడా అమేజింగ్ అనమాట. రియల్లీ అసలు కేవలం అసలు అంటే జిమ్మీచూ 399 ఇవి పెట్టినందుకు చాలా మంది అభయాంజనేయ వారి నుంచి వీడియోస్ చేస్తూనే ఉండండి, ఆపకండి. అండ్ వీరి ప్రైజెస్ సూపర్ ఉన్నాయి, కేవలం 399, చాలా బాగా నచ్చినాయి, చాలా బాగా యూజ్ అవుతున్నాయి వీడియోస్ అని చెప్పేసి బాగా హ్యాపీగా ఫీల్ అవుతున్నారండి. కానీ ఈసారి కూడా చెప్పేది ఒకటే, వీలైనంత తొందరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. యాక్చువల్లీ చాలా మంది పెండింగ్ కస్టమర్స్ ఉన్నారు కాబట్టి మేబీ మీకు స్టాక్ వస్తుందో లేదో కూడా తెలియదు, కాబట్టి త్వరగా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి. ఇది బ్యూటిఫుల్ కలెక్షన్, జరీ బోర్డర్ సారీస్ అనమాట. విత్ మనకి వచ్చేసరికి హెవీ వర్క్ బ్లౌజ్. అండ్ మనకి వచ్చేసరికి జరీ బోర్డర్స్ మనం చూసింది కానీ మనకి మీరు అనుకోవచ్చు, కానీ వీటిలో మీకు కొత్త కలర్స్ ఉన్నాయి, ప్రైస్ తగ్గింది. యాక్చువల్లీ ఇవి మామూలుగానే ప్లెయిన్ బ్లౌజ్ వచ్చినప్పుడు 350 అలా ఉంది. ఇప్పుడు మనకి వచ్చేసరికి ఇంకా బార్డర్ క్వాలిటీ మనకి హై వచ్చింది అనమాట, మరీ షైనీ ఎక్కువగా ఉంది. విత్ మనకి వచ్చేసరికి అంతా కూడా ఫాయిల్, మనకి పెద్ద పెద్ద ఫ్లవర్ బంచెస్, సారీ మొత్తం ఆల్ ఓవర్ ఉంటుంది. మళ్ళీ మనకి వర్క్ బ్లౌజ్ అనమాట. ఇదంతా కూడా హ్యాండ్స్ కి. ఇది మనకి మెటీరియల్ ఏంటంటే మొన్న మనం చెప్పాము, కానీ కామెంట్ లో నేను ఒకటిసారి చూసానండి, అందుకే చెప్తాను. ఇది మనకి మెటీరియల్ వచ్చేసరికి పట్టు మెటీరియల్ వస్తుంది అనమాట.
షైనింగ్ చూడండి, పట్టు పోగులు విత్ మనకి అంతా కూడా మనకి థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది. అక్కడక్కడ మనకి ఇలా బ్లౌజ్ ఏమో బుట్టా వస్తుంది అనమాట. విత్ మనకి ఇప్పుడు కలర్ చార్ట్ చూద్దాము. Navy blue colour, bottle green, అలానే మనకి red colour and chocolate shade, pink colour, Krishna blue and wine colour and emerald green అనమాట. ఓవరాల్ గా 8 కలర్స్ కూడా super colours, good looking colours అనమాట. అండ్ ప్రైస్ అండి?
ఓన్లీ ఫర్ 249 అండి, 249 రూపాయలు మాత్రమే.
కేవలం 249 రూపాయలు మాత్రమే. సింగిల్ శారీ అయినా తీసుకోవచ్చు. గమనించండి, కొత్త కొత్త కలర్స్ అయితే ఉన్నాయి, మిస్ చేసుకోవద్దండి. ఈ రోజు మనం పెట్టిన ప్రతి ప్యాటర్న్ అంటే మనం పెట్టిన కేటలాగ్స్ కావచ్చు, జిమ్మిచూ కావచ్చు, అండ్ మనకి వచ్చరికి zari border with work blouse కావచ్చు, ఏవైనా కూడా పెట్టిన కలెక్షన్ కి అండ్ మనం ఇస్తున్న ప్రైజెస్ మాత్రం రియల్లీ రియల్లీ వర్తబుల్ అనమాట. సో మిస్ చేసుకోకండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ కొల్లం పట్టు చీరలు. అండ్ లాస్ట్ టైం వీడియోలో కొల్లం పట్టు సారీస్ సూపర్ గా సేల్ అయినాయండి. యాక్చువల్లీ ఇంత సక్సెస్ చేసినందుకు మీకే చెప్పాలి మేమైతే thanks. ఎందుకంటే మార్కెట్ లో ఈ కలెక్షన్ రాలా, ఇది కొంచెం షోరూమ్ టేస్ట్ అనమాట. అభయాంజనేయ వాళ్ళ దగ్గరికి వచ్చి ఇంత లో ప్రైస్ లో ఇచ్చాము అంటే రియల్లీ రియల్లీ అండి. కానీ కనెక్ట్ చేసుకోవడానికి అంటే ఎలా రిసీవ్ చేసుకుంటారో ఏంటో అని మేమైతే చాలా టెన్షన్ పడ్డాము. కానీ అయితే ప్రతి ఒక్కరండి, ఎంప్లాయీస్ కావచ్చు అండ్ ఎవరైనా కొంచెం అకేషన్ ఉన్న ఇల్లు వాళ్ళు కావచ్చు, అందరూ అందరూ కనెక్ట్ చేసుకున్నారు అండ్ బాగా సేల్ అయితే అయింది. అండ్ మళ్ళీ మనకి కొంచెం కలెక్షన్ ఉందన్నమాట, కొంచెం లిమిటెడ్ గానే ఉంది. వీలైనంత తొందరగా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి సిల్వర్ విత్ మనకి purple colour combination, and next pink with మనకి రామా గ్రీన్, అలానే హనీ కలర్ విత్ మనకి మెరూన్ రెడ్, అండ్ మనకి పింక్ విత్ మనకి వచ్చరికి ఎమరా అంటే మనకి magenta colour, navy blue colour and మనకి వచ్చరికి దమే అంటే మనకి వచ్చరికి బచ్చల పండు షేడ్ అనమాట. అండ్ నెక్స్ట్ స్టోన్ కూడా ఉంది మనకి వచ్చేసరికి కొల్లాంలోనే. ఇవి వచ్చేసరికి డిజైన్ అయితే మారిందనమాట. అండ్ బ్లూ కలర్, అలానే మనకి రామా గ్రీన్, అలానే మనకి వచ్చేసరికి ఇంక్ బ్లూ షేడ్. ఓన్లీ మనకి లిమిటెడ్ స్టాక్ ఇవి మాత్రమే ఉన్నాయండి. ఇదొక కలర్ మాత్రం మనకి సింగిల్ కలర్ ఎక్కువ ఉంటాయి అనమాట పీసెస్. అండ్ మనకి సేమ్ ప్రైస్ అండి. ఎంత అండి?
540.
ఏ బార్డర్ మీకు ఎన్ని పీసెస్ అయినా ఇవ్వడానికి మేమైతే రెడీగా ఉన్నాము. కేవలం 549 రూపీస్. కొంచెం లిమిటెడ్ ఉంది, వీలైనంత తొందరగా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. కొల్లాం పట్టు చీరలు. సో వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ డిజిటల్. డిజిటల్ లో కూడా మనకి పట్టు డిజిటల్ అన్నమాట. బ్లౌజులు అండ్ మీకు నేను పళ్ళులు చూపిస్తాను, మీరైతే అప్పుడు గమనించండి. పళ్ళులు అండ్ బ్లౌజులు ఈ డిజైన్స్ లో మనకి పెద్ద వస్తాయి అనమాట. బార్డర్స్ అన్ని కూడా మనకి చిన్న బార్డర్, బార్డర్ మీద అంతా కూడా మనకి విస్కస్ అయితే వస్తుంది. అండ్ మిస్ కావద్దండి, చాలా చాలా హెవీ డిజిటల్, కొత్త ప్యాటర్న్స్ అనమాట. ఇదంతా కూడా మీకు పళ్ళు అండి. పళ్ళు చూసారు ఎంత పెద్ద పళ్ళు వచ్చిందో. నెక్స్ట్ మీకు వచ్చరికి ఇదంతా కూడా బ్లౌజ్. బ్లౌజ్ యాక్చువల్లీ ఇంతవరకు అయితే ఉందన్నమాట. చాలా పెద్ద బ్లౌజ్ అయితే ఉంటుంది. Complete digital and soft digital అనమాట. అండ్ నెక్స్ట్ వీటిలో కలర్స్ అయితే చూద్దాము. ఇది మనకి లైట్ చాక్లెట్ కలర్ అండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి సీ గ్రీన్, చిలకపచ్చ, అండ్ మనకి ఆనియన్ పింక్ షేడు, అలానే మనకి పింక్ కలరు, బ్లూ అండ్ మనకి పపాయా కలరు, అండ్ మనకి వచ్చేసరికి క్రీమ్ విత్ మనకి పిస్తా గ్రీన్, అలానే చాక్లెట్ కలర్, ఇది సేమ్ పింక్ పక్క పక్క, అండ్ అరిటాకు గ్రీను, సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి ఐస్ బ్లూ కలర్ అనమాట. రియల్లీ నైస్ అండి. డిజిటల్స్ చాలా కొత్త డిజిటల్స్ అయితే వచ్చినాయి. ఇవన్నీ కూడా కొత్త కొత్త డిజైన్స్ అనమాట, మిస్ కావద్దండి. And next collection, next designs అనేది చూద్దాము. Grey colour. So next one వచ్చేసరికి యాష్. ఇక్కడ నేను చెప్పేదంటే బార్డర్ కూడా మీకైతే ఇండికేషన్ ఇస్తున్నాను. అండ్ సీ గ్రీను అండ్ మనకి వచ్చేసరికి పిస్తా shade. So next one ice blue colour. ఇవన్నీ కూడా సూపర్ ప్యాటర్న్స్ అండి. గోల్డెన్ ఎల్లో కలర్ బార్డర్ అయితే వచ్చిందనమాట లైట్ కలర్ మీద. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి onion pink shade, green with Lux green and మనకి వచ్చేసరికి ఆనియన్ పింక్, అలానే మనకి గ్రీన్ కలర్, మస్టర్డ్. ఇక్కడ మీకు డిజైన్ కూడా చేంజ్ అయింది, మీరు అయితే గమనించండి. సారీ మీదంతా కూడా లీఫీ వచ్చి చాలా డిఫరెంట్ డిజైన్ అనమాట. ఇటు మనకి డిజిటల్స్ లోనే చాలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే వచ్చినాయి. So next ice blue shade అండి. కలర్స్ మాత్రం చాలా చాలా కొత్తగా ఉన్నాయి, చాలా చాలా బాగున్నాయి. చాక్లెట్ కలర్ అన్నమాట. ఇది కూడా మళ్ళీ మనకి ఫ్లోరల్ మారింది. ఇది కూడా మనకి ఫ్లోరల్ మారింది. సింగిల్ శారీ కూడా మీరైతే బై చేసుకోవచ్చు. సో నిండు మెంతి కలర్ అండి, Lux green colour. So Lux green లోనే వన్ మోర్. సో ప్రైస్ వచ్చేసరికి
ఓన్లీ ఫర్ 399 అండి.
399.
399 రూపాయలు మాత్రమే.
చాలా లో కేవలం 399 రూపాయలు.
లో ప్రైస్.
నాకైతే బాగా నచ్చిందండి. రియల్లీ రియల్లీ ఈ ప్రైస్ అసలు రావండి, మిస్ చేసుకోకండి. చాలా మంచి కలెక్షన్. 399 అంటే అసలు మామూలు ప్రైస్ కాదు, చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట. అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండ్ మనకి హెవీ సీక్వెన్స్ బ్లౌజ్ విత్ మనకి రేషం లీఫీ ప్యాటర్న్. మనకి కేవలం కేవలం అభయ ఆంజనేయ నుంచి మనకి వచ్చేసరికి ప్రైస్ 299 రూపాయలు. అసలు ఈ చార్ట్, ఈ ప్రైస్ నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఎందుకంటే నచ్చడం అనేది రీజన్ ఎందుకు చెప్తున్నామంటే కస్టమర్స్ బాగా ఇష్టపడతారు, లాభాలు వస్తాయి, సింగిల్ సారీ కొనుక్కునే వాళ్ళకి కూడా ఉపయోగపడుతుంది. రియల్లీ నైస్ అండి. ఇవన్నీ కూడా చాలా మంచి మంచి ఛాలెంజింగ్ ప్రైజెస్ అనమాట. అండ్ బ్యూటిఫుల్ 6 కలర్స్ అండి. అండ్ మనకి వచ్చరికి మంచి మెజంతా రాణి కలరు, అలానే మనకి bottle green, black colour, Rama green and white colour, Krishna blue colours deadly super. And next వచ్చేసరికి బ్లౌజ్ కూడా మనకి వచ్చేసరికి 1 మీటర్ అయితే ఉంటుంది. బ్లౌజ్ విత్ మనకి బ్లౌజ్ మీద కూడా ఫుల్ వర్క్ అనమాట. సో మీకు అంటే మళ్ళీ హ్యాండ్స్ వరకు డిఫరెంట్ గా ఉంటుంది వర్క్, మళ్ళీ పైనంతా కూడా మళ్ళీ మనకి ఆల్ ఓవర్ థ్రెడ్ వర్క్ వస్తుంది, సీక్వెన్స్ వర్క్ వస్తుందండి. ఇంత హెవీ వర్క్ లో వచ్చి కూడా మనకి కేవలం కేవలం సారీ ప్రైస్ 299 రూపాయలు అంటే రియల్లీ రియల్లీ సింప్లీ సూపర్ అండి. కలర్స్ కూడా అదిరిపోయి ఏ కలర్ ఆ కలరే అనమాట. వెంటనే అయితే బై చేసుకోండి. ఫోన్ నెంబర్స్ అనేది స్క్రోల్ అవుతూ ఉంటాయి, కానీ మిస్ చేసుకోవద్దండి ఇలాంటి కలెక్షన్స్ మాత్రం. మళ్ళీ మళ్ళీ ఇవి నేను కూడా ఎక్కడెక్కడ తీసుకురాలేను ఇలాంటి వీడియోస్, వీరి దగ్గర మాత్రమే ఇలాంటి ఛాలెంజింగ్ ప్రైజెస్ అయితే ఉంటాయి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి. ఇది కూడా మనకి బ్యూటిఫుల్ 6 కలర్ చార్ట్ అనమాట.
అండ్ ఈ డిజైన్ వచ్చేసరికి బ్యూటిఫుల్ అండి. లాస్ట్ టైం కూడా మనమైతే ఇలాంటి డిజైన్ షేర్ చేసాము, చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. అండ్ మనకి పింక్ మీద ఇప్పుడు all colours 6 different different colours. వీటి మీద మనకి గ్రే కలర్ తో మనకి అంతా కూడా గ్లిటర్ ఫ్లవర్ డిజైన్ వచ్చి సేమ్ అలానే మనకి గ్రే కలర్ తో మనకి సాటిన్ బ్లౌజ్ వస్తుంది. మళ్ళీ ఏమో సారీ కలర్ ఏదైతే ఉందో అదే కలర్ మనకి ఈ వర్క్ బ్లౌజ్ అనేది వస్తుంది అనమాట. రియల్లీ నైస్ అండి. అండ్ కలర్స్ కూడా చాలా బాగుంటాయి. విత్ మనకి blouse colour, sari colour tassels అయితే వస్తాయి అనమాట. అండ్ కలర్ చార్ట్ చూడండి, మనకి చిలక పచ్చ, అలానే మనకి పింక్ కలర్, అలానే ఎల్లో కలర్, అలానే మనకి స్కై బ్లూ కలర్, అలానే మనకి వచ్చేసరికి గ్రే కలర్, అలానే మనకి వచ్చేసరికి రేడియం కనకాంబరం షేడ్ అనమాట. కలర్స్ అయితే సో బ్యూటిఫుల్. పళ్ళు అనేది ఉంటది అనమాట. రన్నింగ్ మొత్తం ఇదే డిజైన్ అయితే వచ్చేస్తుంది. ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం 299 రూపాయలు మాత్రమే, గమనించండి. సో ఈ రోజు మీరైతే 125వ వీడియో అయితే మీరు వాచ్ చేశారండి గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లోని అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి. అండ్ కొంచెము అంటే క్లైమేట్ అనేది బాగా వర్షం పడుతుంది. అండ్ మనకి వచ్చేసరికి హెవీ వర్షమే పడుతుందండి. ఒకటైతే అందరూ జాగ్రత్తగా ఉందాము, పిల్లల్ని జాగ్రత్తగా చూసుకుందాము. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి షాప్ ఉంటుందో లేదనే డౌట్ ఏముందో మీకు షాప్ అయితే ఓపెన్ లో ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఆన్లైన్ లో ఆర్డర్స్ తీసుకుంటాము, మీకు ఇబ్బంది ఏం లేదు. ఆన్లైన్ కొరియర్స్ పంపిస్తాము, ఆర్డర్స్ తీసుకుంటాము. ఏమంటే ఒక రోజు అటు ఇటుగా అవుతుంది కానీ మీకు పక్కగా అన్ని రీచ్ అయిపోతాయి. ఎటువంటి టెన్షన్ అయితే పెట్టుకోవద్దండి. ఎవరైనా దూరం వాళ్ళ నుంచి వచ్చేటప్పుడు ఏంటంటే కొంచెము టైమింగ్స్ అనేది కొంచెం లేట్ అవుతుందా, కొంచెం ఎర్లీగా వస్తుందా, ఒకసారి కాల్ చేసి అయితే వచ్చేసేయండి. సో ఇదండి కలెక్షన్ అయితే. 125వ వీడియో అయితే వాచ్ చేశారు మీరు అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి. అయితే చాలా త్వరగా చాలా షార్ట్ పీరియడ్ లో 126 వీడియోతో మీకు మిమ్మల్ని అయితే కలుస్తాము. అలానే కట్ సారీస్ కూడా చాలా త్వరగానే మిగతా వీడియో కూడా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాము. అండ్ అంతవరకు క్లైమేట్ అయితే కొంచెం భయంగానే ఉంది. అందరం అయితే జాగ్రత్తగా ఉండి వర్క్ చేసుకుందాము. Take care, bye friends.